ఇంట్లో పాత వస్తువులుంటే ఏం చేస్తారు? పాతిన్ప సామానోళ్ళకి వేస్తారు. కొందరు పాత బట్టలు తీసుకొని వస్తువులు ఇస్తామని వస్తే వాళ్ళకి ఇస్తుంటారు. చిక్కెంటికెలకే టిఫిను గిన్నెలు కటోరాలు అని అమ్మొస్తే వాళ్ళకు కూడా ఇస్తారు. అట్నే ఇంట్లో వాడి పడేసిన పాత ఫోన్లు కూడా కొంటామని ఊర్ల పొంటి కొంతమంది తిరుగుతున్నారు. మూలకు పడ్డ ఫోన్లు ఇంట్లుండి ఏం చేస్తాయనైతి అని చాలా మంది వాటిని టిఫిన్ డబ్బాలకు గిన్నెలు గిలాసులకు అమ్ముకుంటున్నారు. కానీ ఆ పాత ఫోన్లతోటి కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారని మీకు తెలిసినా? తెలితే ఇప్పటి సంది ఫోన్లను ఉమ్మయ్య డక్కయ్య ఎవ్వరికి ఉత్తగా అమ్మనే అమ్మరంటే.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలన్నట్టు జనాల సొమ్ములను అలకగా దోస్తాందుకు దొంగ బద్మాషోలు ఏమన్నా ట్రిక్కులేస్తున్నారా? పాత ఫోన్లకే టిఫిన్ డబ్బాలు ఇస్తాం అనుకుంటా బండ్లేసుకొని ఐదుగురు సభ్యుల బిహారీ ముఠ ఆదిలాబాద్ జిల్లాలున్న ఊర్ల పొంటి తిరిగిందట.
చిన్న సెల్ ఫోన్ కి చిన్న ప్లాస్టిక్ పళ్ళెం ఇస్తున్నాం. ఈ ఆఫరు ఈ ఒక్క రోజు మాత్రమే.
ఇక ఈ బండ్లకు మైకులు కట్టుకొని ఊర్ల పొంటి పోయి వాడి పడేసిన పనికి రాకుంటైనా పాత ఫోన్లు కొంటాం, టిఫిన్ డబ్బాలు ఇస్తామని చెప్పిర్రు. ఖరాబైన పాత ఫోన్కు టిఫిన్ డబ్బు వస్తున్నది కదా, అది ఇంట్లోండి ఏం పని చేస్తున్నదని మూలకు పడ్డ ఫోన్లను తెచ్చి ముఠాకు అప్పచెప్తున్నారట జనాలు. అగో అట్లా పాత ఫోన్లు కొనుక్కపోతుని గలీజ్గాలు ఏం చేస్తున్నారో తెలుసా? వీటిని బీహార్ పట్టుకపోయి ఆ పాత ఫోన్ల IMEI నెంబర్లతోటి సైబర్ స్కాములు చేస్తున్నారట. అంటే ఆన్లైన్లో అకౌంట్లు ఉడిచే దందా చేస్తున్నారన్నట్టు. సైబర్ క్రైముల నేరాలు అయినప్పుడు ఫోన్లలో IMEI number చూస్తే అవేమో లోకల్ అడ్రస్లు చూపిస్తున్నాయట. ఈ IMEI number తోటి అడ్రస్ దేవులాడితే ఆ ఫోన్ ఎవరి పేరు మీద ఉన్నదో ఆ పేరే కానొస్తుంది కదా. అట్లా పోలీసు వాళ్ళు ఫోన్ అమ్మిన వాళ్ళు ఇంటికి వస్తే అమ్మతోడు సార్ మాకేం తెలియదు సార్, మేము ఎప్పుడో ఫోన్లు అమ్ముకున్నామని చెప్పుడట. గట్టెట్లా మీరంటే పనికిరాని ఫోనే కదా సార్, టిఫిన్ డబ్బాలు ఇస్తామంటే ఓ వస్తువు వస్తున్నది కదా అని అమ్ముకున్నాం సార్, మాకేం తెలియదు సార్ అనే వరకు పోలీసు వాళ్ళు సైబర్ దొంగల తెలివి చూసి స్టన్ అయిపోయారట. మీకు టిఫిన్ డబ్బాలు ఇచ్చి అలాడ కోట్లు కొలగొడుతున్నారు తెలుసా అని జనాలకు చెప్పి ఇక ముఠా మీద స్పెషల్ నజరేసిరు. అట్లా మళ్ళా ఊర్ల పొంటి ఫోన్లు కొంటామని తిరుగుతున్న బీఆర్ గ్యాంగ్ వాళ్ళని దొరకబట్టిరు. ఇక వాళ్ళ తాన దొరకబట్టిన ఫోన్లే ఇవన్నీ. మొత్తం 2125 ఫోన్లు ఉన్నాయి. ఇలా 600 బ్యాటరీలు, 107 సిమ్ కార్డులను సీజ్ చేసిరు. ఆదిలాబాద్ ఎస్పీ అఖిల్ మహాజన్ సార్ చెప్తున్నాడు ఇనుర్రి.
బీహార్ నుండి 5 మంది వచ్చి ఇక్కడ పాత ఫోన్స్ ఎవరి దగ్గర ఉంటే నడవట్లేదు, వాళ్ళకి 50 రూపీస్ టిఫిన్ బాక్స్ వాళ్ళకి ఈ ఫోన్ ప్లేస్లో ఇస్తున్నారు. ఆ బీహార్ పర్సన్ ఈ ఫోన్స్కి వాడుకొని ఆ IMI number వాడుకొని సైబర్ ఒఫెన్సెస్ వీళ్ళతో వాళ్ళు చేస్తున్నారు.
అందుకే ఎవడు పడితే ఆడు అచ్చినోడు పుచ్చినోడు వచ్చి ఫోన్లు కొంటామంటే టిఫిన్ డబ్బాలకు గిన్నె గిలాసులకు ఫోన్లు అమ్మద్దని చెప్తున్నారు. ఆఫ్లైన్లో ఇట్లా ఫోన్లు కలెక్షన్ చేసుకొని ఆన్లైన్లో కలెక్షన్లు వసూలు చేసుకుంటున్నారు అంటే ఏ తీరులో స్కెచ్ చేసిరో చూడుర్రి దొంగోలు.